ఈ మధ్య చాలామంది నా క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళు నా క్యారెక్టర్పై నిందలు వేయటం, నువ్వు అది చేసావు ఇది చేసావు అని చెప్పి మాట్లాడటం జరుగుతుంది. ఇది చూస్తూ ఉంటే నాకేమనిపిస్తుందంటే, అవసరమా నాకు ఇవన్నీ మాట్లాడి హిందువులని మేలుకొల్పి హిందూ ధర్మ పరిరక్షణ కోసం, హిందుత్వం కోసం నేను ఈ విధంగా ముందుకు పోవటం అవసరమా అని చెప్పేసి నాకు అనిపించి, ఇక మీదట ఈ వీడియోలు చేయకుండా, ఈ ధర్మం గురించే మాట్లాడకుండా నేను సైడ్కుంటే బెటరు, నా పని నేను చూసుకొని లైఫ్లో హ్యాపీగా సెటిల్ అయితే బెటర్ అని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చా అనని అనుకుంటున్నారేంద్రా? ప్రతోడికి నా క్యారెక్టర్ మీద, నా ఆలోచన మీద, నా నడవడిక మీద పడ్డదేరా మీ దృష్టి? నిజంగా నేను సన్యాసం తీసుకోలేదురా, నేను సంసారిని. మీరు ఇట్లుండాలి, అట్లుండాలి, రాముడిలాగా ఉండాలి, కృష్ణుడిలాగా ఉండాలి అని ఆలోచించుకోవటం మంచిదే. అది అలా ఉండటం కోసం నేను ప్రయత్నిస్తా, ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అంతేగాని నన్ను కించపరచటం కోసం, నన్ను తక్కువ చేయటం కోసం, నా ధర్మ పరిరక్షణ చేయకోకుండా మీరు అడ్డుకునేలా మాట్లాడితే అస్సలు ఊరుకునేది లేదబ్బా. ఎందుకంటే ఎవడో పనికి మాలిన వాడు, మా ఊరోడే అనుకో, పనికి మాలిన వెధవలు చెప్పిన మాటలు వినే మీరెంత మంచోళ్ళో దీన్ని బట్టి అర్థమవుతుంది. మీరు కూడా అర్థం చేసుకోవచ్చు. నా మీద నిందలేసే ముందు మీ జీవితం, మీ పక్కన తిరిగే వాళ్ళ జీవితాలు, అలాగే నా గురించి తప్పుగా చెప్పే వాళ్ళ జీవితాల గురించి ఆలోచించుకుంటే చాలా మంచిది. మీ గురించి వెలికి తీసి మీ చరిత్రని బయట పెట్టడం నాకు పెద్ద విషయమే కాదు, మిమ్మల్ని బరాబర్ దారిలో పెట్టడం కూడా నాకు పెద్ద విషయం కాదు. కానీ నా క్రేజ్ని తెలియకుండానే మీరు పెంచుతున్నారు. పెంచండి, ఇలాగే పెంచండి. నా అభిమానులు, నన్ను అభిమానించే వాళ్ళకి నేనేంటో, నా భార్యకి, నా పిల్లలకి నేనేంటో బాగా తెలుసు. మీ గురించి నేను క్యారెక్టర్లెస్ అవ్వాల్సిన అవసరం లేదు, మీ గురించి నేను తగ్గిపోయి మాట్లాడాల్సిన అవసరం అసలే లేదు. ఇంతకీ ఎవరు వాళ్ళు ఏం మాట్లాడారనుకుంటున్నారా? రేపు ఉదయం ఆ వీడియోని రిలీజ్ చేయనున్నా, తప్పకుండా ప్రతి ఒక్కరు ఆరింటికి ఆ వీడియో మొత్తాన్ని చూడండి. ఎవరు మాట్లాడారు, ఎందుకు మాట్లాడారు, అసలు ఎవరి గురించి మాట్లాడారనే విషయం స్పష్టంగా ఆ వీడియోలో ఉంది. తప్పకుండా ఆ వీడియోని చూడటం మాత్రం మర్చిపోకండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.